అల్లూరి సీతారామరాజు జిల్లా Koyyuru మండలం. నా పేరు పాడి లోవరాజు, ఆదివాసీ ఏపీసీఎస్ మరియు ఆదివాసీ జేఏసీ జిల్లా సభ్యులు. ఈ మధ్యకాలంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారు ఈ అల్లూరి సీతారామరాజులో టూ టూరిజం అనే దానితో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ సవరణ చేసి టూరిజం కట్టాలని మరి ఆ టూరిస్టుని అప్పటిన కలెక్టర్ని చెప్పడం జరిగింది, సూచనలు ఇచ్చారు. దాన్ని మేము ఆదివాసీ గిరిజన సంఘాలుగా మేము వ్యతిరేకించడం జరిగింది. తదుపరి ఈ ఈ ఈ మధ్యకాలంలో జీనవాడు గ్రామ పంచాయతీకి చెందిన పెదగంగవరం ఉన్నటువంటి నాన్ ట్రైబు మేము గౌరవ స్పీకర్ గారి యొక్క సవరణకు మేము ఏకీభవిస్తున్నాము. వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ సవరణ అవుతే ఆదివాసీ ప్రాంతానికి కోర కంపెనీలు వస్తాయి, ఉద్యోగ యువతకి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి గిరిజన సంఘాలు మరి ఇటువంటి అభివృద్ధిని పెడదోవన పెట్టి ఆ కంపెనీలు వస్తే ఈ గిరిజన యువతకి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మరి చెప్పడం చాలా సిగ్గుచేటు. కార్పొరేట్ కంపెనీలు వస్తే ఆదివాసీలకు అక్కడ మనుగడ ఉండదు, ఆదివాసీల జీవితాలు విచ్ఛిన్నమవుతాయి. అలాగే ఈ ఇక్కడ అభివృద్ధి చెందేదంతా నాన్ ట్రైబల్సే. మరి మేమేమంటున్నామంటే ప్రజా సంఘాలుగా ఏ కార్పొరేట్ కంపెనీ కట్టినా ప్రభుత్వ పరంగా కట్టాలని మేము ఆదివాసీ సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. జీనవాడు పంచాయతీ నుంచి మాట్లాడిన నాన్ ట్రైబల్ వ్యక్తిగా మేము మాట్లాడేదానికి మేము ఈరోజు ఏం చెప్తున్నామంటే, ఈ భారతదేశ చరిత్రలో మరి సువిశాలమైన అఖండ భారతంలో మాకు ప్రపంచం కావాలని ఆనాటి మా ఆదివాసీ పూర్వీకులు పోరాటం చేసి ఐదు ఆరు షెడ్యూలు పొందుపరిచారు. దేశ భారతదేశ చరిత్రలో ఆదివాసులకు ఎక్కువగా అణచివేతకి గురి చేశారు. ఆదివాస ఆదివాసీల భారతదేశ చరిత్ర ఆదివాసీ అణచివేతకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఆనాటి మా పూర్వీక ఆదివాసీలు ఆయుధం పట్టి పోరాటం చేసిన చరిత్ర సామాన్యమైనది కాదు. ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కూడా అది సామాన్యంగా రాలేదు. ఎంతోమంది ఆదివాసీల త్యాగాల ఫలితమే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్. అటువంటి దాన్ని మీరు చాలా సింపుల్గా మాట్లాడి గిరిజన యువతకి పెడదారి పట్టించే విధానంగా మేము మాట్లాడలేదు. కార్పొరేట్ల వల్ల అత్యంత ప్రమాదకం. రానాటికి కనీసం అక్కడ సీపురుతుడు సీపర్ కూడా మాకు నియమించరు. చట్టం పూర్తిగా నిర్వీర్యం, చాలా ప్రమాదం ఉన్నది. కావున ఈ చట్టం యథావిధిగా ఉండాలని చెప్పేసి మేము స్పీకరు గౌరవ స్పీకర్ గారికి ఆ మాటను ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా చెప్పడం జరిగింది. ఇది చాలా అతి భయంకరమైనటువంటి ఇది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో ఆదివాసులు ఏ ఏ రంగంలో ఉన్నారో మీరు జీనవాడు నుండి మాట్లాడే వ్యక్తి మాతోని పాదయాత్ర చేయు. ఎక్కడ ఎడ్డుకోటలు ఎక్కడ చూసినా ఆదివాసుల అభివృద్ధి శూన్యం. ఏ పల్లె చూసినా ఏమున్నది గర్వకారణం. మీలాంటి ఆదివాసేతరులు వలస వచ్చి స్థిరనివాసం ఉండి అభి ఆదివాసీల అభివృద్ధి శూన్యం. ఇది యథార్థ సత్యం. ఒక ఆదివాసీ బిడ్డగా నేను చెబుతున్నాను. చాలా ప్రమాద పంచుల్లో మాకు మీరు తీసుకొస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి రాజకీయ వ్యక్తులు, అలాగే చదువుకున్న నిరుద్యోగ వ్యక్తులు ఒక్కసారి ఆలోచించండి. కార్పొరేట్ కంపెనీలు కడితే ఇక్కడ కార్పొరేటే వ్యక్తులే బతుకుతారు. మనం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అలాగే టూరిజం కార్పొరేట్ పరంగా కడితే అక్కడ అభివృద్ధి చెందేవారు కార్పొరేట్ సంబంధించిన వ్యక్తులే, ఒక్కరి డబ్బులు వాళ్ళకే ఉంటాయి. మరి టూరిజం పేరుతో ఏజెన్సీ అంతా విషపూరితం అయిపోద్ది. మాకు ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో టూరిజం పేరుతో, అభివృద్ధి పేరుతో ఇక్కడ ఉన్నటువంటి సంపదను దోసుకోవడం కోసమే బడా బడా బాబులంతా కన్నే కన్నే కన్నేసి ఉన్నారు ఏజెన్సీ కొండల్లో. మీరు అనుకుంటున్నారు ఈ కొండలే కదా అనుకుంటున్నారు. ఈ భారత రాజ్యాంగం ఐదో షెడ్యూల్లో పొందుపరిచినటువంటి భూభాగం ఉన్నటువంటి సంపద ఇది ఒక పెద్ద సిప్పు. ఈ సిప్పు నడి సముద్రంలో ఉంది. అది అన్ని వర్గాల వారు, అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు కన్నం పెడుతున్నారు. ఒకనీటి ఒకనీటి పుట్టు ఒకనీటి పుట్టు ఆ పడవలోకి వస్తుంది. దాన్ని పేచీల పరంగా మనం పూడ్చుకోకపోతే ఆ నావ నడుసముద్రంలో నిండిపోద్ది, కూలిపోతే మనకి ఏమి ఉండదు. అందుకు ఆలోచించి ఇది ఎంత ప్రమాదకరమైన సమస్య అంటే ప్రతి ఒక్కరూ బేషరతుగా నేను ఆదివాసీ బిడ్డని, ఆదివాసీ సమాజాన్ని కాపాడుకోవాలని చెప్పేసి పార్టీలకు అతీతంగా ఈ కండని ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి జీనబాడు వ్యక్తికి. అదనేది నా అభిప్రాయము. మరి ఈ రకంగా చూసుకుంటే మన కొండలు అనుకుంటున్నారు, ఈ కొండల్లో ఉన్నటువంటి సంపద బంగారు కొండలు మనవి, మరి వెలకట్టలేని సంపద ఉన్నది. ఈ సంపద కోసమే ప్రతి ఒక్క బడా కంపెనీలు డేగ కన్నుతో చూస్తున్నాయి. అందుకు ఉదాహరణ చూసుకుంటే ఎర్రవరం, చింతపల్లి మండలానికి సంబంధించి ఎర్రవరం హైడ్రో ప్రాజెక్టే ఇందుకు కారణం అని చెప్పేసి ఒక ఆదివాసీ బిడ్డగా, అడవి బిడ్డగా నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. దీనికి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సభాపతి గారు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం తగదని ఒక ఆదివాసీ బిడ్డగా నేను దీన్ని ఖండిస్తూ ఉన్నాం ఆదివాసీలుగా.